నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని కువైటీ ప్రజల్లో మనం చూసుకుంటే చాలామంది వాటర్ బాటిల్స్లో ఉన్న నీళ్ళే తాగుతారన్నమాట. ఎందుకంటే కానీ కువైట్లో తాగునీరు లేదు కాబట్టి సముద్రపు నీటిని డీశాలినేషన్ చేసి కువైట్లోని ప్రజలకు సరఫరా చేస్తూ ఉంది. కానీ ఆ నీరు తాగే వాళ్ళలో ప్రవాసులు ఎక్కువ మంది ఉన్నారని చెప్పేసి కువైట్లోని కువైటీ ప్రజలు జమియాలో కావచ్చు, లేకపోతే ఇతర కంపెనీల నుంచి వాటర్ బాటిల్స్ కొని తెచ్చుకొని తాగుతూ ఉన్నారని తేలింది. దీనికి సంబంధించి 2026 ప్రారంభంలో తీర ప్రాంత భూగర్భ జలశుద్ధి ద్వారా ఉత్పత్తి చేసిన తాగునీటిని అందుబాటులోకి తెస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే Kuwait Institute for Scientific Research Centre 2026 సంవత్సరం ప్రారంభంలో కువైట్లోని సముద్ర తీర ప్రాంత భూగర్భ జలశుద్ధి సాంకేతికతను ఉపయోగించి ఉత్పత్తి చేసిన తాగునీటిని అందుబాటులోకి తీసుకువస్తామని ప్రకటించింది. ఈ ప్రాజెక్టు శాస్త్రీయ పరిశోధనలను ఆచరణాత్మక జాతీయ ఉత్పత్తులుగా మార్చడంలో ఒక ముఖ్యమైన అడుగని చెప్పేసి వినియోగదారులకు కొత్త అధిక నాణ్యత కల నీరును అందించడమే తమ లక్ష్యమని తెలపడం జరిగింది. కువైట్లోని సముద్ర తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ బోర్లు వేసి ఆ యొక్క నీటిని శుద్ధి చేసి స్వచ్ఛమైన తాగునీటినైతే కువైట్లోని ప్రజలకు అందించడం లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పేసి Kuwait Institute for Scientific Research Centre ప్రకటించింది. 2026 నుంచి మేము ఈ యొక్క ప్రాజెక్టు చేపడుతూ ఉన్నాము, కువైట్లోని ప్రజలకు అధిక నాణ్యత గల నీటిని అందిస్తామని చెప్పి ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.